భూగోళం మీద సమస్త జీవరాశిని కాపాడవలసిన బాధ్యత మానవాళిదే అని ఏపీ కాలుష్య నియంత్రణ మండలి joint chief engineer K Ramesh పేర్కొన్నారు. ఈ మేరకు విశాఖ మాధవధారలోని కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమానికి చెందిన గోడ పత్రికను విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం ప్రచారం మన భూమి అనే అంశంతో నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నేపథ్యం భూమి పునరుద్ధరణ, ఎడారీకరణ, కరువును తట్టుకునే శక్తిపై దృష్టి సారిస్తుందని ఐక్యరాజ్య సమితి పేర్కొందన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం అనేది పర్యావరణ పరిరక్షణ కోసం ప్రపంచవ్యాప్త అవగాహన కలిగించడానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి నిర్వహించడం జరుగుతుందని వివరించారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలను ప్రోత్సహించడానికి ఐక్యరాజ్య సమితి ప్రధాన అంశంగా పేర్కొంది అన్నారు. ఈ కార్యక్రమంలోని ఏపీపీసీబీ ప్రతినిధులు E E Karunarekha, A E Srilakshmi, scientific officer Samyukta, research associate Gautami తదితరులు, సిఫా trust C E O doctor Sasiprabha, green climate T M N G O వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు నేను ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద వర్క్ చేసేదాన్ని. సో ఎంత ప్లాస్టిక్స్ అనేవి మన ల్యాండ్ కంటామినేట్ చేస్తున్నాయి అనేది నాకు ఒక ఐడియా వచ్చింది. అంతేకాదు, నేను ఒక అంటే మన ఎన్వైరన్మెంట్ డే, ప్రతి ఎన్వైరన్మెంటల్ డేకి స్లోగన్స్ మార్చేస్తాం. థీమ్ మార్చినంత ఈజీగా మన థాట్స్ కూడా మార్చాలనేది నా ఉద్దేశం. అట్ the same time నేను ఎక్కడో ఒక దగ్గర చదివాను, మన జనరేషన్ అంటే మనం సంపాదించే అమౌంట్ ఏదైతే ఎకానమీ ఏదైతే ఉందో next generation fifty percent transfer అవుతుందంట, ఆ నెక్స్ట్ జనరేషన్కి జీరో పర్సెంట్ అయిపోతుంది. అంటే మనం సంపాదించిన పిల్లలకి ఇంక వెళ్ళదు, ఎందుకంటే వాళ్ళ హెల్త్ అలా ఉంటాయి. సో మనం మనం ఎంతైతే మన ఎన్వైరన్మెంట్ కాంట్రిబ్యూట్ చేస్తామో మన పిల్లలకి మనం అంత ఇచ్చినట్టు.
Our land, our land, our land, పర్యావరణాన్ని పర్యావరణాన్ని Our land, our land, our land, పర్యావరణాన్ని పర్యావరణాన్ని Our land, our land, our land, పర్యావరణాన్ని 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 Our land, our land, our land, our land, our land, పర్యావరణాన్ని పర్యావరణాన్ని పర్యావరణాన్ని.